ఒకసారి ఇది చూడాలి, చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మంత్రివర్గం ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఇది చూస్తే అర్థమవుతుంది. కోమటిరెడ్డిని బదనాం చేస్తున్న రేవంత్, జగన్ ఇంటికాడ రేవంత్ కామెంట్స్, మంత్రి వెంకటరెడ్డి ఆదేశాలతోనే కూల్చివేతలు, మంత్రి పొంగులేటి రాయబారంతోనే నిలిపివేత, సీఎం శాఖలో మంత్రి పెత్తనంపై విమర్శలు, మీడియా చిట్చాట్లో రేవంత్ కేబినెట్ విస్తరణపై సీఎం జిపిటి తలో మాట అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది, కోమటిరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా దగ్గరే, ఓ షర్మిలకు సపోర్ట్, జగన్ ఇంటికాడ రేవంత్ కామెంట్స్, ఏంది మంత్రి వెంకటరెడ్డి ఆదేశాలతోనే కూల్చివేసిల్లట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చెప్పిన మాటలు రాష్ట్ర రాజకీయాలలో చర్చనీయాంశంగా మారాయి. తన తర్వాత సీఎం కావాల్సిన అర్హత ఉన్న వ్యక్తి వెంకటరెడ్డి అని కొద్ది రోజుల క్రితం చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆయనను ఓ ఇష్యూలో ఇరికించినట్లుగా కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర నిర్మాణాల కూల్చివేతలు వెంకటరెడ్డి కనసన్నలలోనే జరిగాయని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పడం హాట్ టాపిక్గా మారింది. మరోవైపు కేబినెట్ విస్తరణ పైన రేవంత్ రెడ్డి బట్టి మాటలకు పొంతన లేకుండా పోయాయనే అనుమానాలు కూడా తావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే వైసీపీకి చెందిన వైవి సుబ్బారెడ్డికి 50 సార్లు ఫోన్ చేసిరు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. కూల్చివేతలకు సంబంధించిన విషయం తెలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వైసీపీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన 50 సార్లు ఫోన్ చేసినా వెంకటరెడ్డి మాత్రం స్పందించి చివరికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారా ఫోన్ చేయించి రాయబారం నడిపించినట్లుగా చెప్పారు. ఇది కథ. వీళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం మా వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆగం చేసే ప్రయత్నం జరుగుతున్నది. సుశీల, ఇది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూల్చివేతలకు కారణం ఎవరు అనేది ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో ప్రధానంగా ఎందుకు జరిగింది అనేది దాని వెనకేదో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉంటుంది, అంత సింపుల్గా జరగదు. ఇక్కడ కూల్చివేస్తే మరి అక్కడ సీఎంగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర కూడా ఉంది, అక్కడ బాలకృష్ణ ఇంటి ముంగట కూడా ఉంది. మనం మొన్నటి వరకు వార్తలలో చూసుకున్నాం, అది కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది మరి. సో మొత్తానికి మంత్రులకు ఒకరికొకరి పొంతన లేదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పంచాయతీ ఉన్నది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో రేవంత్ టార్గెట్, రేవంత్ ఏమో ఆయన ఇరికిచ్చేసిండు, ఆయనను పొగుడతాడు, ఎక్కడ దించాలో అక్కడ బుల్లెట్ దించాడు. ఈ పొంగులేటి ఏమో వాళ్ళ కొడుకు ఆ కష్టం ఆ పంచాయతీలో ఆయన ఉన్నాడు. ఇక